హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులైతే అడుగుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వచ్చాయి, అసలు మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేస్తున్నా ఇప్పటికీ కూడా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది? అలాగే యాసంగి సీజన్లో కూడా చాలా వరకు అయితే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వకుండానే ప్రభుత్వం అయితే ఆపేసింది కదా. సో ఎందుకు ఆపేసింది, మిగతా వాళ్ళ రైతుల పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలా మంది రైతులైతే ఆవేదన అయితే చెందుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఎందుకు డబ్బులు ఇవ్వలేకపోతుంది? ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి వానాకాలం సీజన్లో చాలా వరకు అయితే నష్టపోతున్న రైతులకి ఆర్థికంగా సాయంగా చేస్తామని చెప్పినా సరే ఎలాంటి అప్డేట్ అయితే లేదని ఇప్పటికే చాలా మంది రైతులైతే ఆవేదన చెందుతున్న వారికి అయితే ఈ రోజున ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మాత్రం ఇవ్వడం అయితే జరుగుతుందండి. గతంలో చూసుకుంటే ఇదే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఇక్కడ పదిహేను వందల రూపాయలు అయితే కట్టయితే చేశారు కదా. మళ్ళీ ఏదైతే ఇప్పుడు వానాకాలం సీజన్ అయితే నడుస్తుందో దీంట్లో ఒకటి నుంచి పది ఎకరాలు వీళ్ళ కూడా అదే విధంగా ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఏడు వేల ఐదు వందలు చెప్తే ఈ పదిహేను వందలు మొత్తంగా మూడు వేల రూపాయలు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి రైతులకు రావాల్సిన డబ్బులు అయితే కట్ చేయడం అయితే జరిగింది. మిగతా పన్నెండు వేల రూపాయలు అయినా సరే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకు వచ్చాయంటే ఏ మాత్రం డబ్బులు అయితే రాలేదండి హామీ ఇచ్చిన విధంగా. ఎందుకంటే ప్రతి రైతు కుటుంబానికి వచ్చేసి ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట ఇచ్చారు. మరి మాట మీద ఎందుకు లేరు అని ఇప్పటికే చాలా మంది రైతులైతే ప్రశ్నిస్తున్నారు ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్. అదేవిధంగా వచ్చేసి ఎవరైతే అపోజిషన్లో ఉన్న లీడర్స్ అయితే ఉన్నారో వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చేసి ప్రశ్నించడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎకరానికి పదిహేను వేలు వస్తాయి అనుకున్నారు, మహాలక్ష్మి పథకం ద్వారా డబ్బులు వస్తాయి అనుకున్నారు, ఇంకా ఆసరా పెన్షన్దారుల వాళ్ళైతే చేత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి అనుకున్నారు. అయినా సరే మనకి హామీ ఇచ్చిన విధంగా ఇవ్వలేకపోతుందండి ప్రభుత్వం. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే వానాకాలం సీజన్లో వచ్చేసి మనకైతే దాదాపుగా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు ఉన్నాయి. దాంతోపాటు ఏదైతే యాసంగి సీజన్ ఉందో దాంట్లో ఒక నాలుగు వేల కోట్ల వరకు అయితే డబ్బులు అయితే ఉన్నాయండి. మొత్తానికి రెండు పంటలకు సంబంధించిన ఒక ఆరు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఉంటాయి. కనీసం దాంట్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేసినా సరే ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే అండగా ఉంటుందేమో అని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే చెప్తున్నారు. సో మొన్న ఏదైతే మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారో ఏంటంటే రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేమైతే ప్రతి ఒక్కటి చేస్తున్నాం. ఇప్పుడు రైతులు వచ్చేసి కావాలని కొంతమంది వచ్చేసి యూరియా బస్తాల కోసం కొట్టుకుంటున్నారు కదా, అదేవిధంగా మేమైతే అన్ని పథకాలు వచ్చేసి అమలు చేస్తున్నాం, ఆరు గ్యారంటీ పథకాలు. దాంట్లో భాగంగానే రైతు భరోసా కూడా ఉంది కాబట్టి దాని అయితే ఆల్రెడీ అమలు చేయడం అయితే జరిగింది. పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా మనమైతే ఏదైతే మనకైతే సెప్టెంబర్ ఏడో తారీఖు అయితే ఉందో ఆ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందట. సో మొత్తానికి ఈ విధంగా చూసుకుంటే ఎక్కువ ఐదు రోజుల్లో మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. వాస్తవంగా చెప్పాలంటే మీకు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద తప్పనిసరిగా మీరైతే కామెంట్ చేస్తే ప్రభుత్వం వరకు అయితే వెళ్తే బాగుంటుందండి. సో తప్పకుండా వెళ్ళి మీరైతే కామెంట్ అయితే చేయండి. మనం డేట్ అయితే ఇచ్చారు కదా, సో ఆ డేట్ వరకు అయితే వేచి ఉందాం. ఒకవేళ వస్తే మాత్రం తప్పకుండా మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందు అయితే తీసుకొస్తాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి, ఓకేనా. So thank you for watching friend. జై హింద్.